నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మాగాయ పిక్కలండి. ఈ మాగాయ పచ్చడి పప్పుకి అసలు ఎండు మిరపకాయలు పప్పు వేసి పులగూర చేసుకుంటే దానికి తింటే అబ్బా ఎంత టేస్టోనండి. ఇలాంటి వాటికి బాగా ఉంటుంది, సాంబార్కి పులగూరలకి. ఒక ఐదు మామిడికాయలు తీసుకున్నాను. బాగా కడిగి జీడంతా లేకుండా తీసేసి క్లాత్తో తుడిచి ఈ విధంగా ముక్కలు చేసుకున్నాం. మనకు కావాల్సిన సైజులో మనము ముక్కలు చేసుకోవచ్చండి. కొంతమంది చాలా పొడవు పొడవుగా చేస్తారు, కొంతమంది ఇంకా చిన్న చిన్నవిగా కట్ చేసుకుంటారు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. రాళ్ళు ఉప్పు అండి, కల్లు ఉప్పు అని అంటారు, అది ఒక పావు కప్పు అండి. నాలుగు కప్పులు మాగాయ మామిడికాయలు కట్ చేసేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు పసుపు పొడి, ఈ రెండు వేసి బాగా ఇలా కుదిలించుకోవాలండి. ఆ రాళ్ళు ఉప్పు కూడా కొద్దిగా మిక్సీకేసి వేసుకుంటే కొంచెము నున్నగా ఉంటుందండి. ఇది ముందు రోజు ఈవినింగు కట్ చేసేసుకుంటాము, మరుసటి రోజంతా ఉంటుంది. తర్వాత మూడో రోజు ఇలా వాటర్ అంతా పిండేసి ఒక బేషన్లోకి వేసుకోవాలండి. ఎండలో పెట్టుకోవాలి ఇది. దానిలో వచ్చింది చూడండి, దీన్ని ఊట అంటాము. ఆ ఊటను కూడా ఎండలో పెట్టాలండి. ఒక్క రోజంతా బాగా ఎండలో ఎండాలి ఇవి. మరీ ఎండిపోకుండా, మరీ ఎక్కువగా తేమ లేకుండా అలా ఎండనివ్వాలి. చూడండి, తేమగా ఉంటే మరుసటి రోజు కూడా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ మళ్ళీ ఎండలో పెట్టచ్చు. ఈ విధంగా ఎండిన తర్వాత వీటిని తీసుకొచ్చి పక్కన పెట్టుకోవాలండి. పెనం పెట్టుకుని ఆవాలు మెంతులు వేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించి పక్కన పెట్టి చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీకి వేసుకోవాలండి. ఇది కొంచెము సపరేట్గా రెండు కాయలు ఎండబెట్టి పెట్టుకున్నానండి పౌడర్ చేయడానికి. ఈ పౌడర్ కూడా మళ్ళీ కొద్దిగా వేస్తే పచ్చళ్ళలో బాగుంటుంది. మామిడికాయ ఊరగాయ అంటాం మేము, పచ్చళ్ళు అంటారు.
నూనె మరీ ఎక్కువ కావాల్సిన వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి నూనె. దీనికి ఎంత నూనె పోసినా అది కిందికి వెళ్ళిపోతుంది, పైకి కనిపించదు. మళ్ళీ కలిపి తీసుకుంటేనే ఊరగాయ బాగుంటుంది. ఈ ఓటు ఉంది కదండి, దానిలో మిరప్పొడి వేస్తున్నాం. ఆవాలు మెంతులు పొడి కొట్టాము కదా, అది వేస్తున్నాము. ఎల్జీ ఇంగవ కొద్దిగా వేసి దీనిలో కలిపేయాలండి. ఈ కారము ఈ విధంగా ఊటలో వేస్తే నల్లగా కాకుండా ఉంటుంది. ఆయిల్లో కానీ వేసామంటే మనము కలర్ తిరిగిపోతుందండి, కొంచెము పచ్చడి నల్లగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక రోజంతా ఎండబెట్టి పెట్టుకున్నాము కదా ఆ చిన్న ఉప్పులు, వాటిని ఇలా వేసి దీనిలో కలిపి పెట్టుకోవాలి. ఆ లోపల నూనె పెట్టాము, నూనె కాగిపోయింది. ఆవాలు వేస్తున్నామండి తిరగబోతకి. స్టవ్ ఆపేయాలి. నూనె అంతా బాగా చల్లారిన తర్వాత మళ్ళీ ఎండుమిర్చి మనము వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు వేసుకుంటే కూడా బాగుంటుంది పిక్కల్లో. కొంతమంది వెల్లుల్లి కూడా వేస్తారు, దీనిలో వేయరండి వెల్లుల్లి. ఆవకాయలు అయితే వెల్లుల్లి వేసుకుంటారు. ఇది బాగా చల్లారిన తర్వాత నూనె వేస్తున్నామండి, ఎండుమిరపకాయలు నూనె. చూడండి ఎంత ఉందో నూనె. మనము ఎంత ఎక్కువ వేసినా కలిపితే అది మళ్ళీ కిందికి వెళ్ళిపోతుందండి. అప్పుడు కొద్దిగా పౌడర్ కొట్టుకున్నామని చెప్పాము కదా ఎండబెట్టి సపరేట్గా, అది కూడా కొంచెం వేస్తున్నానండి. పుల్లగా కొంచెము మనకు అన్నంలో కలుపుకోవడానికి జ్యూసీగా అనిపిస్తుంది. అందువల్ల కొద్దిగా ఆ మ్యాంగో పౌడరే వేస్తున్నాను. చూడండి, ఎత్తితేనే నోరూరిపోతుందండి. వేడి వేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ పౌడర్ వేసాం కాబట్టి ఇలా అన్నంలో కూడా కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. మనము సద్ది అన్నము కలుపుకుంటాం కదా మార్నింగ్ కూడా, వాటికి కూడా ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి.